ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరందరూ కూడా బాబ్దాదాకి ఎవరు ఎలాగున్నా సరే, పిల్లలు ఎవరు ఎలాగున్నా సరే ప్రియమైన బిడ్డలే కదా అని అంటున్నారు. మరి ఇక్కడ కలుసుకోవడానికి అందరూ వచ్చారు. మురళి చదువుకోవడం కూడా బాబా కలయికే అంటున్నారు పరమాత్మ. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారు మహావాక్యాలు? ఇంకా మనం తెలుసుకుందామా? ఎవరు ఏ విధంగా ఉన్నా బాబ్దాదాకి ప్రియమైన వారు కనుకనే అందరూ మిలనానికి ప్రేమతో పరిగెడతారు. అమృతవేళ పిల్లలందరూ ఇదే పాట పాడుతున్నారు, మధురమైన బాబా, ప్రియమైన బాబా అని. బాప్దాదా కూడా తిరిగి మధురమైన పిల్లలు, మధురమైన పిల్లలు అని పాట పాడతారు. పిల్లలు కూడా మధురమైన బాబా, ప్రియమైన బాబా అని పాట పాడతారు. బాబా కూడా మధురమైన బాబా, మధురమైన పిల్లలు, ప్రియమైన పిల్లలు అని పాట పాడతారు. అయితే ఈ సంవత్సరం యొక్క పాఠం అతీతం మరియు అతి ప్రియం అయినా కానీ పిల్లల స్నేహం యొక్క ఆస్వానం బాబాను కూడా అతీత ప్రపంచం నుండి ప్రియమైన ప్రపంచంలోకి తీసుకొస్తుంది. సాకార విధితో సమయం, సంఖ్య అన్నీ చూసుకోవలసి ఉంటుంది. కానీ ఆకార విధిలో ఇవి చూడవలసిన అవసరం లేదు. ఆకారి కలయిక విధిలో బేహద్ పిల్లల యొక్క బేహద్ కలయిక యొక్క అనుభూతి చేయిస్తున్నారు. సాకార విధిలో హద్దులోకి రావాల్సి ఉంటుంది. ఆకారంలో అయితే అంత బేహద్దు యొక్క కలయిక జరుపుతున్నారు కదా పరమాత్మ బాబా. ఇప్పుడు సాకార విధిలో అయితే హద్దులోని వరకు మిలనం చేసుకుంటారు. అంటే మధుబను వెళ్ళి అక్కడ సాకారం వరకు మిలనం చేసుకుంటారు. కానీ ఆకారంలో అయితే బేహద్దు మిలనం జరుగుతుంది కదా. ఇంకా మురళి మరియు దృష్టి మరియు మురళి ద్వారా కూడా కలయిక జరుగుతుంది. వేరుగా మాట్లాడిన, అందరిలో ఉండే మాట్లాడిన అదే విషయం కదా. మురళి ద్వారా మాట్లాడినా, అందరిలో ఉండి మాట్లాడినా అదే విషయం కదా. సంఘటనలో చెప్పేది వేరుగా కలిసినప్పుడు కూడా చెప్పేది అదే.
అయినా కానీ చూడండి, మొదట అవకాశం డబల్ విదేశీయులకే లభించింది. భారతవాసీలు జనవరి 18 మిలనం కొరకు ఎదురు చూస్తున్నారు. కానీ మీరు మొదట అవకాశం తీసుకుంటున్నారు. 35, 36 దేశాల నుండి వచ్చారు. ఇది కూడా 36 రకాల నైవేద్యం అయిపోయింది. 36 రకాల గురించి మహిమ ఉంది కదా. 36 వంటకాలు, 36 గుణాలు, అలాగే 36 దేశాలు. ఇదే 36 యొక్క నైవేద్యం అయిపోయింది, 36 రకాల నైవేద్యం అయిపోయిందని పరమాత్మ అంటున్నారు. 36 రకాలు అయిపోయింది అంటే 36 దేశాల వారు వచ్చారు, 36 రకాల నైవేద్యం అయిపోయింది నాకు అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.